జై శ్రీమన్నారాయణ.
అప్పుడే రామలక్ష్మణులు దశరథ మహారాజుకి పిండ ప్రదానము చేసి వెళ్ళారు కదా, ఆ పిండాలను చూస్తోంది కౌసల్యమ్మ. దక్షిణాగ్రేషు దర్భేషు, దర్భల మీద పెట్టినటువంటి పిండములను చూసి కౌసల్యమ్మ కన్నీరు కారుస్తూ, ఇదం ఇక్ష్వాకునాథస్య రాఘవస్య మహాత్మనః, ఇక్ష్వాకునాథుడైనటువంటి మహాత్ముడైనటువంటి తండ్రి అయినటువంటి దశరథ మహారాజుకు రాముడు శాస్త్రోక్తముగా సమర్పించినటువంటి పిండాలు అదిగో కనిపిస్తున్నాయి అంటూ కౌసల్యమ్మ భోరు భోరున ఏడుస్తూ ఉంటే మిగతా రాణులందరూ కూడా ఏడుస్తూ ఉన్నారు. కౌసల్యమ్మ రామలక్ష్మణులు చేసినటువంటి పిండ ప్రదానాన్ని చూసి, పిండములను చూసి కౌసల్యమ్మ దుఃఖిస్తూ తన సవతులతోని అంటూ ఉంది, దేవతలతో సమానుడైనటువంటి మన రాజు దశరథ మహారాజు అన్ని రకాల భోగములని అనుభవించ యోగ్యుడైనటువంటి వాడు మన రాజు దశరథ మహారాజు. మహాత్ముడైనటువంటి మన దశరథ మహారాజుకి చూశారా, గార పిండితో పిండాలు పెట్టాల్సి వచ్చింది. మహేంద్ర సదృశో విభుః, మహేంద్రుడితో సమానుడైనటువంటి మన దశరథ మహారాజు చతురంతా మహీం భుక్త్వా, చతుస్సాగర మధ్యగతమైనటువంటి ఈ భూమండలాన్నంతటిని కూడా అనుభవించగలిగినటువంటి మన రాజుకి, మన దశరథ మహారాజుకి ఎట్లాంటి పిండ ప్రదానము చేయాల్సి వచ్చిందో చూశారా. రాజలాంఛనాలతో పిండ ప్రదానము కార్యక్రమాలన్నీ చేయాల్సినటువంటి నా కొడుకు రామచంద్రుడు దశరథ మహారాజుకి ఎట్లాంటి పిండ ప్రదానము చేయాల్సి వచ్చిందో చూశారా. ఇంతకంటే దుఃఖము మరొకటి ఉండదేమో ఈ లోకములో అంటూ కౌసల్యమ్మ సవతులందరితో చెప్పుకుంటూ దుఃఖిస్తూ ఉంటే అందరూ కలిసి కౌసల్యమ్మను ఓదారుస్తూ ఉన్నారు. ఇక అక్కడి నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా రామాశ్రమం వైపు నడుస్తూ ఉన్నారు. తల్లులందరికీ రామాశ్రమము కనిపిస్తోంది. దదృశుశ్చ ఆశ్రమే రామం స్వర్గచ్యుతం ఇవామరం.
దివి నుండి భువికి దిగి వచ్చినటువంటి దేవతలాగా కనిపిస్తుంది రాముడు ఉన్నటువంటి ఆశ్రమం. అందరూ అటువైపు వెడుతూ ఉన్నారు. అదిగో ఆశ్రమాన్ని చేరుకోబోతూ ఉన్నారు. రాముడిని చూస్తూ ఉన్నారు తల్లులంతా. సకల భోగములను విడిచినటువంటి రాముణ్ణి చూస్తూ తల్లులందరూ ఆర్తా ముముచుహు అశ్రూని సస్వరం శోకకర్షితాః. ఒక్కసారిగా అట్లాంటి రామచంద్రుడిని చూసి బిగ్గరగా రోదించారు తల్లులందరూ. ఒక్కసారిగా దుఃఖిస్తే ఆ తల్లులను చూశాడు, దుఃఖిస్తూ ఉన్నటువంటి తల్లులను చూశాడు రామచంద్రుడు. అమాంతం లేచి వచ్చి తల్లుల పాదాల మీద పడి జగ్రాహ చరణాన్ శుభాన్ పాదాలను గట్టిగా తాకి ప్రణామం చేస్తూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. తల్లులందరూ రాముణ్ణి దగ్గరగా తీసుకుంటూ ఉన్నారు. రాముడి వీపు మీద తడుముతూ ఉన్నారు. రాముడు దండం పెట్టగానే ఇక లక్ష్మణుడు కూడా అందరికీ, తల్లులందరికీ తాను కూడా దుఃఖిస్తూ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అందరికీ నమస్కారం చేశాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.